కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కెఎన్ మల్లీశ్వరి గారు రాసిన రెండు. మామూలుగానే మాలతిది కండ్రగొంతుగా. కోపంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏడుపులోకి దిగిపోయిందంటే అసలు భరించలేడు హరి. రెండు ముళ్లకంపల్ని ఒకేసారి కావలించుకున్నట్టు మనసులో సూదిపోట్లు. అలాంటప్పుడు ఆమెని ఓదార్చాలని అనిపించకపోగా విపరీతమైన కోపం వస్తుంది. మాట ఏడుపు కలిసిన ఆ వింత శబ్దమంటే తిక్కరేగుతూ ఉంటుంది. అర్థం పర్థం లేకుండా ఏ రెంటినైనా ఎందుకు కలపడం, అయితే ఏడు లేకపోతే మాట్లాడు అని గట్టిగా అంటాడు హరి. ఒకసారి ఇలాగే 10 గంటల పాటు బయట నలిగిపోయి రాత్రి ఇంటికి వచ్చాడు. లోపలేదో జివ్వున లాగేస్తోంది. సిగరెట్ గురించి కాబోలు అనుకున్నాడు. లోపలికి వెళ్లకుండా వీధి వాకిల్లో పచారులు చేస్తున్నాడు. ఉండి ఉండి ఆగి సిగరెట్ పొగ గుండెల్లోకి బలంగా పీల్చి కదులుతున్నాడు. పొగరింగులు పిట్టగోడ మీద నుంచి పూలకుండీలోకి చొరబట్టం చూసి కూతురు గుర్తొచ్చింది. రోజూ నీళ్లు పోసి ఈ ఒక్క మొక్కనే పోషణ చేస్తోంది. వెంటనే చేత్తో పొగ చెదరగొట్టాడు. చివరి పఫ్ కూడా అయ్యాక అర్థమైంది లోపల లాగేసేవి ఇంకా చాలా ఉన్నాయని. పై ఆఫీసర్ భూతం నెత్తిమీద కూర్చుని తైతక్కలాడుతోంది. అప్పులు తల చుట్టూ వలయాల్లా తిరుగుతున్నాయి. అవి పీల్చిపారేసే చిన్న విషయాలు కాకపోవడంతో బతిమాలో బెదిరించో ఇంటి బయటే వదిలేయడానికి ఆపసోపాలు పడుతున్నాడు. అకస్మాత్తుగా అశరీరవాణి పలికింది. ఇంటికొచ్చాకైనా నట్టింట్లో 4 నిమిషాలు నిలబడితే ఓ మనిషి అంటూ ఉన్నావని నాకు పిల్లలకి గుర్తుంటుంది. దొంగని పట్టుకున్నట్టుంది ఆ స్వరం. పొంచి ఉన్న నక్క ఊళవేసినట్టు అనిపించి చుట్టూ అయోమయంగా చూశాడు హరి. తను ఇక్కడికి రావచ్చు, నన్ను లోపలికి పిలవచ్చు, అవేమీ చేయకపోగా రెండు ఉద్దేశాలు ఒకే మాటలో ఇరికించి విసరడం ఎందుకు అనుకున్నాడు. ఇటు నుంచి ఇటే ఆ గొంతు వినపడిన చోటికి పారిపోదామనిపించింది. ఓ రోజు ఆఫీసు మెట్ల మీదే భూతాన్ని వదుల్చుకునే వెసులుబాటు చిక్కింది. అప్పుల కట్టల్ని బుర్రలో ఒక మూలకి సర్దిపెట్టాడు. వీధి వాకిల్లో ఫ్రెండ్తో కలిసి విరగబడి నవ్వుతున్న కొడుకుని పలకరింపుగా చూసి క్షణం ఆగకుండా ఇంట్లోకి అడుగుపెట్టాడు. కూతురు గులాబీ పువ్వులా నవ్వి చెయ్యూపి చదువుకోవడానికి లోపలికి వెళ్ళింది. బడలిక వదుల్చుకోవడానికి స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. పొగలు కక్కుతున్న అన్నం, కళ్ల విందుగా కూరలతో ఊరిస్తున్న పళ్ళెం అందుకున్నాడు. రుచిని అనుభవిస్తూ చెమటలు కక్కుతున్నాడు. ఈఎంఐ కట్టి 7 నెలలు దాటింది. 5 6? మారటోరియంలోకి వెళ్ళినట్టు చెప్పలేదు. తల వంచుకుని తన మానాన తాను తింటూనే నిష్ఠూరంగా అంది మాలతి. తింటున్న పళ్ళెం చేయి జారినట్టయింది హరికి. ఆమె గొంతుకి వెలపరం తట్టుకోలేక గుండె తీపులు పట్టి జల్లుమంది. ఆబగా తిండి నములుతున్న చప్పుడు, మాటల చప్పుడు కలిసిపోయి ఆ వికారమైన శబ్దం భరించడం కష్టమైనట్టు గుటకలు మింగాడు. మాలతి పీక నొక్కేసైనా ఆ చప్పుడు ఆపాలనిపించింది. తలెత్తి చూశాడు.
మెడ మీద ఒత్తిడి కట్లతో పడగెత్తిన పాములా అనిపించింది. బలవంతాన చూపులు మరల్చుకున్నాడు. వీధి వాకిల్ని, డైనింగ్ టేబుల్ని కూడా దాటేసి ఒకానొక రోజు ఆఫీస్ నుంచి వస్తూ కొన ఊపిరితో కొట్టుకులాడే కోరికని జాగ్రత్తగా మూటగట్టుకుని ఇంటికి తెచ్చుకున్నాడు. తినడానికి పళ్ళెం ముందు కూర్చున్న పావుగంటలో 3 సార్లు ఆమె వంక మృదువుగానో ప్రేమగానో చూసే ప్రయత్నం చేశాడు. కాస్త సరసంగా ఒక మాట అనడానికి 2 సార్లు గొంతు సవరించుకున్నాడు. కాసేపటికి గమనించిందామె. తొందరగా పడుకుందారనుకున్నా ఆవలింత తీస్తూ అంది. అతనేమీ అనకపోయేసరికి సర్లే అంది విసుగ్గా. మళ్ళీ అయిష్టం కూడా తెగనట్టు ఇంట్లో షాపులో గొడ్డు చాకరీ చేసి చస్తున్నాను విసుక్కి కొద్దిపాటి ఏడుపును కూడా కలిపి అంది. అప్పటికే చెవులకు గట్టిగా తాళం వేసుకోవడం వల్ల సర్లే అన్న ఒప్పుదల మాత్రమే విన్నాడు. సెల్ ఫోన్లో పబ్జీ ఆడుతున్న కొడుకును చూసి పడుకోరా తొందరగా అన్నాడు. నువ్వుండు డాడీ, అన్నిటికీ ఇలా చెప్తావు. మా ఫ్రెండ్స్ అంతా 1 o'clock వరకు ఆడతారు, నేనింకా 11కే ఆపేస్తాను అన్నాడు. ఇంకేదో జాగ్రత్త చెప్పబోయి కొంచెాన్ని ఎక్కువ చేసుకోవడం ఇష్టం లేనట్టు ఆగిపోయాడు. తలుపులు గట్టిగా మూసి కలిసి మంచం మీదకి చేరారు. మృదువుగా ఆమెలోని స్త్రీని వెతుకుతున్నాడు. మిగతా శరీరమంతా తనది కానట్టు వదిలేసి తల కింద చేతులు పెట్టుకుని పైకప్పు చూస్తూ ఉందామె. లాభం లేక లంచ్ అవర్లో ఇంటర్నెట్ చేసిన సాయాన్ని గుర్తు తెచ్చుకుని ప్రయాసపడుతున్నాడు. ఉన్నట్టుండి చాతగా పోతే సరి అంది అకస్మాత్తుగా. ఉలిక్కిపడి ఆగిపోయి మొహం వంక చూశాడు. అతని మీద లేదు చూపు. తీవ్రమైన ఆలోచనేదో కలచివేస్తున్న గొంతుతో, అసలుకి 15 లక్షల అప్పు నాకు తెలియకుండా ఎలా చేసావు, ఎందుకు చేసావు? అయ్యిగాక దాచిని కూడా నాశనం చేస్తున్నావు. బిడ్డల బతుకులేంగాను? నీకో 25, నాకో 15 ఏళ్ళు పూట గడవడం కనా కష్టం. ఆస్తిపాస్తుల సున్నా. ఇవన్నీ తీర్చేదెలా? అసలుకి మా అమ్మాళ్ళింట్లో ఇలాంటి అప్పులు బాగోతాలే నడవ్వు. ఎంతొస్తే అంతలోనే బతికేవాళ్ళం. పైకప్పుతోనే మాట్లాడుతూ ఉంది. చీమునెత్తురు ఉన్న మనిషిలాగా ఆపేయాలా, జంతువులాగా కొనసాగించాలో తెలియక మంచం చెక్క అంచుకోసి తల బాదుకోవాలనిపించింది హరికి. ఈ క్షణము అంతే. 150 కిలోమీటర్ల దూరం కూడా మాలతి ఆలోచనల నుంచి, వాటిని బయటికి నెట్టే ఆ రెండిందాల గొంతు నుంచి హరిని కాపాడలేకపోయింది. 4 రోజుల కిందట ఆఫీసు పని మీద విజయవాడ వచ్చాడు. అనుకున్న పని అవ్వలేదు. అవ్వకపోవడంలో ఉద్యోగం ఓడే ప్రమాదం ఉందన్న ఆలోచన చెమట మీద ఉప్పుచారికలా అదనపు చికాకును కలిగిస్తోంది. రాత్రి 11 దాటింది. సింగిల్ రోడ్డు, పెద్దగా జనసంచారం లేని ప్రాంతం. అడపాదడపా రయ్యను దూసుకువెళ్లే లారీలు.
ఒకటి అరా కార్లు తప్ప వేరే బండ్లేవీ లేవు. ఇదే ఊపును కొడితే ఇంకో అరగంటలో లాడ్జి చేరుకోవచ్చు. కానీ ఇక్కడ బ్రాంచి వాళ్ళిచ్చిన డొక్కు బైకు ఏ క్షణంలో ఏ పని పెడుతుందో తెలీదు. అన్నిటికీ తోడు పగలల్లా ఎండనబడి తిరిగిన అలసట వల్ల ఓపిక అడుగంటింది. పంటి బిగువున ఓర్చుకుంటున్నాడు. ఇంతలో జేబు నుంచి సెల్ వైబ్రేషన్ గుండెను జలదరింపజేస్తూ తడుముతూ ఉంది. ఐదోసారి కూడా ఆగకపోయేసరికి నంబర్ కూడా చూడకుండా కుడి భుజంతో చెవి దగ్గర సెల్లు నొక్కిపట్టి బండి నడుపుతూనే, ఆ చెప్పు మాలతి అన్నాడు. ముక్కు చేదుళ్ళు మొదలయ్యాయి. సరిగ్గా వినపడక చెప్పు అన్నాడు గట్టిగా. ఈసారి 4 వెక్కులు కూడా తోడయ్యాయి. నేను డ్రైవింగ్లో ఉన్నాను నిస్సహాయంగా కోపంగా అన్నాడు. పిల్లల ఎల్ఐసి పాలసీలు కూడా తగలేసినట్టేనా? వణుకుతున్న గొంతుతో అంది. అతనికి ఏమీ గుర్తురాలేదు. ఏ ఎల్ఐసీలు? పైసా పైసా పోగేసి ప్రతి ఏడాది ప్రీమియం ఇస్తూనే ఉన్నాను నీకు. ఆ పాలసీలేవో వస్తే పిల్లల చదువులకి సాయం అవుతుందనుకున్నా. నేనిచ్చిన డబ్బు ఏం చేశావో? 3 ఏళ్ల నుంచి కట్టనేలేదు. వాటిని కూడా తగలెట్టావు. ఇల్లు సర్దుతుంటే నోటీసులు కాగితం ముక్కలు దొరికాయి. ఏడుపు మాటలతో పాటు ఏవో ఢమఢమా శబ్దాలు వినిపించాయి. ఆపుతావా? ఉద్రేకంతో ఊగిపోతూ అరిచాడు. అరవడమే వచ్చు నీకు. తీర్చాల్సిన అప్పులు కనపడవు. పైపెచ్చు ఉన్నాయన్నీ ఊస్టు చేస్తున్నావు. పిల్లల్ని కూడా తాకట్టు పెడుతున్నావు కావాలా? నోర్ముయ్! ఒక బూతుమాట విసిరాడు. ఇక ఎంతకన్నా నీకేం చేతనవుతుందని నాకు తెలుసు, నాకు తెలుసు తల్లో, నాకు తెలుసు. అప్పులు తీర్చడానికి ఏదో ఒకరోజు నన్ను కూడా ఎవడో ఒకటి దగ్గర పండబెడతావు. కాసేపు రెండు వైపులా నిశ్శబ్దం. తరువాత అంతే ఊపులో హరిగొంతులో నుంచి గట్టిగా 4 మాటలు వినపడ్డాయి. అక్కడితో ఆగకుండా అవే మాటలు హిస్టరిక్గా అరుస్తూనే ఉన్నాడు. ఫోన్ వంక వెగటుగా చూసి, చిచి వీటికి మాత్రం ఏం తక్కువ లేవు గొణుక్కుంటూ టపీమని ఫోన్ పెట్టేసి వచ్చి పిల్లని కావలించుకొని పడుకుంది మాలతి. నిద్రలో పిల్ల తల్లి గుండెలోకి ముడుచుకున్నప్పుడు అక్కడ పొంగిన ఏరు ఆమె కళ్లలోంచి దూకింది. ఆకాశంలో విమానానికి మంట అంటుకున్నట్టుంది. అది ఎక్కడ పడుతుందో చూడడానికన్నట్టు దాని వంకే చూసుకుంటూ నేల మీద పరుగులు పెడతా ఉంది మాలతి. సముద్రం అడ్డొచ్చింది. అలల పడవ మీద కూర్చుని ఊగుతున్నాడు హరి. తన వంక క్రూరంగా చూస్తున్నాడు. కానీ పెదాలు మాత్రం సాగదీసి నవ్వుతూ ఏదో అంటున్నాడు. ఏమంటున్నావు? అతను చెబుతున్నది వినడం కోసం సముద్రంలోకి మరింత లోతుకు దిగుతూ అడిగింది. చెప్పాడు. వినపడలేదు. మళ్ళీ అడిగింది. మళ్ళీ మళ్ళీ చెప్పాడు.
మాలతి, మనకి ఈ 15 కాదు, ఇంకో 25 లక్షల అప్పుంది. అతని నవ్వు కాస్త ఏడుపులోకి దిగింది. అప్పు, అప్పు, అప్పు. సముద్రంలో మునిగిపోతూ ఉంది. పైకి తేలే మార్గమే లేదు. ఊపిరి అందడమే లేదు. గట్టిగట్టిగా అరుస్తా ఉంది, గుంజుకుంటా ఉంది. ఇక ఇదే చావు. అయిపోయింది తన పని. కానీ తను బతకాలి. పిల్లలు. లేవడానికి పెకిలించుకుంటూ కొత్త అప్పు, మళ్ళీ అప్పు, భయం, ఏడుపు, గందరగోళం, ఉరుకులు పరుగులు, స్లీప్ పారాలసిస్. మెదడు నుంచి శరీరాన్ని పట్టి బలవంతాన లాగి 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 ఎప్పటికో తెగిపడి రొప్పుతూ లేచింది. కాసేపు తనెక్కడుందో అర్థం కాలేదు. చుట్టూ చూసింది. అగ్గి, నీరు, అరుపులు, ఏడుపులు, హరి ఏవీ లేవు. ఎవ్వరూ లేరు. చిన్న గది. కర్టెన్ చాటు నుంచి వీధిలైట్ వెలుగు మసగ్గా పడుతోంది. గజగజలాడుతున్న మొహాన్ని చేతుల్లోకి దించుకొని అప్పు 15, అంతకు మించి లేదు గట్టిగా చెప్పుకొని కాసేపటికి లేచి నీళ్లు తాగి సమయం చూస్తే 4:30. 3-4 గంటల నిద్ర కూడా లేదు. 4 అడుగులు వేసేసరికి నిస్సత్తువగా ఉంది. కల వెంటాడుతోంది. 3 ఏళ్ల కిందట ఒకసారి హఠాత్తుగా మాలతికి చెప్పాడు హరి, 2 లక్షల అప్పు చేశానని. ఆ రోజే మొదటిసారి షాక్ తగిలింది. ఈ జీతాలతో ఎన్నాళ్ళని ముష్టి బతుకు, ఇంకొంచెం సంపాదించడం కోసం అప్పు చేసి కేబుల్ వర్క్లోకి దిగానని చెప్పాడు. 2.5 ఏళ్ల కిందట మళ్లీ హఠాత్తుగా కేబుల్ వైర్లు ఎక్కడికక్కడ కత్తిరించుకుపోయారు, నష్టం వచ్చింది, అందుకే మళ్ళీ అప్పు చేశాను, ఇప్పుడు అది 5కు చేరింది అన్నాడు. ఆ రోజు బాగా పోట్లాడింది. మనకి మన జీతాలు చాలు, ఇవన్నీ వద్దంది. ఏడాది కిందట అప్పు 11 లక్షలకు చేరిందని నాటకీయ పరిస్థితుల్లో చెప్పాడు. తేరుకున్నాక ఇంట్లో భూకంపం పుట్టింది. గొల్లుగొల్లును ఏడుస్తూ పిల్లల్ని దేవుడిగూడు దగ్గరికి లాక్కెళ్ళి వాళ్ల నెత్తిమీద చేతులు పెట్టించి హరితో ప్రమాణం చేయించింది. ఇవన్నీ వదిలేసి ఉద్యోగాలు చేసుకుంటూ అప్పులు తీర్చుదామని బతిమలాడింది. సరేనన్నాడు. 6 నెలల కిందట ఎవరో ఇంటి మీదకు వచ్చినప్పుడు హరిని రెట్టించి అడిగితే తెలిసింది అప్పు 15 లక్షలకు చేరిందని. ఆ రోజైతే పిల్లల ముందే అతని చొక్కా కలర్ పట్టుకుని గుంజీ గుంజీ అడిగింది. ఇవన్నీ వదిలేమన్నానా లేదా? మమ్మల్ని బతకనివ్వమన్నానా? మేమేం పాపం చేశాం? మమ్మల్ని చంపేస్తావా? అరుపులతో కేకలతో ఇల్లు దద్దరిల్లిపోయింది. గుడ్ల నీరు కక్కుకుంటున్న తండ్రిని పిల్లలు జాలిగా చూసి తల్లి నుంచి విడిపించారు.
నిజానికి కేబుల్ పని ఏడాదిన్నర క్రితమే వదిలేశాడు. ఇద్దరి జీతాల నుంచి అతి కష్టం మీద 5,000 మిగిలేవి. వడ్డీలకు కూడా సరిపోయేవి కావు. ఇవన్నీ మాలతికి తెలిస్తే భయపడుతుంది, బాధపడుతుంది అని తన తిప్పలేవో తనే పడేవాడు. ఏ దగ్గర అప్పు తీర్చడానికి బి దగ్గర, బి వడ్డీ కట్టడానికి సి దగ్గర, బికి అసలు చెల్లించడానికి డి దగ్గర తెచ్చేవాడు. కట్టగట్టుకుని పీడించే ఈ నలుగురిని వదిలించుకోవడానికి ఈఎఫ్జిహెచ్ల దగ్గర అప్పు చేసేవాడు. ఈ ప్రక్రియ జడ్ వరకు సాగి పుట్టి ములిగింది. 5, 10 అని లేదు, ఎంత దొరికితే అంత తన చుట్టూ కొద్దిపాటి చనువుతో మెసిలే ప్రతి మనిషి దగ్గర చేయిచాచాడు. అతని అప్పులన్నీ చుట్టలు చుట్టుకొని అర్థం కానంత సంక్లిష్టంగా ఉండేవి. వీటి నుంచి బయటపడగలనన్న ధీమాతో మాట్లాడేవాడు. మాలతి నమ్మేది కాదు. అతను, మాలతి ఒక్క మాట చెప్పాలి నీతో అని యథాలాపంగా అన్నా కూడా అది కొత్త అప్పేమోనని ఉలిక్కిపడేది. కల, మెలకువ రెండూ ఓవర్లాప్ అవుతూ భయపెట్టేవి. ఇప్పుడు కూడా ఇక నిద్రపట్టదని ఆలోచిస్తూ హాల్లోకి వచ్చి నేల నడిమధ్య పడుతున్న ఏదో వస్తువు చూస్తే అది హరి ఏమో అన్న అలంకు పుట్టింది. దిగాలుగా కూర్చుని దాన్నే చూస్తూ ఉంది. మనసు మీద అతిపెద్ద మరకగా మిగిలిపోయిన ఒకరోజు గుర్తొచ్చింది. ఇంటికి దగ్గరలోనే మాలతి పనిచేసే జనరల్ స్టోర్స్ ఉంటుంది. ఆ రోజు బాగా రష్గా ఉంది. ఆ సమయంలో ఫోన్ చేశాడు హరి. పని ఒత్తిడి వల్ల ఎత్తలేదు. ఎంతసేపైనా సెల్ ఆగకుండా మోగుతూనే ఉండడం చూసి చాటుకు వెళ్ళి ఎత్తవలసి వచ్చింది. అటువైపు నుంచి పెద్ద గొంతుతో గుక్కలు పట్టి ఏడుస్తున్నాడు హరి. ఇక అయిపోయింది, ఇక అయిపోయింది నా జీవితం, ఇదిగో ఇప్పుడే చచ్చిపోతున్నా అన్నాడు. పిల్లల్ని బాగా చూసుకోమన్నాడు. తేరుకుని ఏదో అనేలోపే ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ చేస్తే ఎత్తడం లేదు. ఇక అప్పుడు చూడాలి మాలతిని. కాళ్ల చెప్పులు మరిచి ఎవరో పిలుస్తున్నా పలక్కుండా చీర కుచ్చిళ్ళు ఎగ్గట్టి రోడ్డుకు అడ్డం పడి మీదికొచ్చే కార్లు బస్సుల సోయి లేకుండా చెమటలు దిగకారుతూ డొక్కలు ఎగిరిపడుతూ ఎగ ఊపిరి దిగ ఊపిరి మనిషిలా రొప్పుతూ రోజుతూ ఇంటికి వచ్చి పడింది. ఓరగా వేసున్న తలుపు దడాలను తోస్తే ఇదిగో ఈ నట్టింటనే ఏడుపుతో ఉండ జుట్టుకొని పడున్నాడు. పరుగున వెళ్ళి ముక్కు చూసి మూతు చూసి ఒళ్ళంతా తడిమి చూసి ఇద్దరూ ఒకరికొకరు చుట్టుకొని గావుర్లు పెట్టి ఏడ్చారు. అతను 11 లక్షల అప్పు గురించి చెప్పింది ఆ క్షణంలోనే. ఎంత బుగులు పుట్టినా మనిషి బతికే ఉన్నాడన్న ఊరటలో అప్పు తీర్చలేనంత పెరిగింది ఆ క్షణంలో ముఖ్యం కాలేదు. కాలం గడిచే కొద్దీ ఒట్లు, బెదిరింపులు, తగాదాలు దాటి ఏమీ చేయలేని పరిస్థితి వచ్చిందని తెలుస్తూ ఉండేది. తెలియనట్టు నటించటం మినహా ఏం చేయాలో ఇద్దరికీ తెలియదు. అప్పుల బాధతో నిద్ర చెదిరిన అలసట కుంగదీస్తోంది మాలతిని.
అప్పటికి 5:30 అవుతోంది. పక్క పోర్షన్లో పేపర్ పడిన చప్పుడు. మాలతి లేచి వంటగదిలోకి వెళుతుంటే కొడుకు నిద్రకళ్లతో దబదబా అడుగులేస్తూ వచ్చి, అమ్మా ఫోన్ మోగుతానే ఉంది వినలేదా అని అరిచి చేతికిచ్చి హాల్లో ఉన్న బొంత మీద వాలాడు. ఇప్పుడెవర్రా సనుగుతూ తీసింది. అటువైపు మాలతి తమ్ముడు. ఎరా తమ్ముడు ఏదో పలకరించబోయింది. అంత సున్నితత్వం పాటించే పరిస్థితిలో లేడతను. అక్క, బావ నిన్ను అన్యాయం చేసిపోయాడే, యాక్సిడెంట్ అంటున్నారే గొల్లుమన్నాడు. తన పక్కన బరువుగా ఏదో పడిన శబ్దం విని కొడుకు గబాలను లేచాడు. మాలతి కుప్పకూలిపోయి ఉంది. పక్కన ఫోన్లోంచి శబ్దాలు. 16 ఏళ్ల ఆ పిల్లాడు అకస్మాత్తుగా ఆ క్షణమే చాలా పెద్దవాడు అవ్వవలసి వచ్చింది. మామయ్య సూచనల మేరకు చెయ్యవలసిన వాళ్ళకి ఫోన్లు చేశాడు. పక్క పోర్షన్లో చెప్పాడు. చెల్లిని లేపి తీసుకువెళ్ళి ఎదురింటి ఆంటీకి అప్పచెప్పి వచ్చాడు. ఎప్పుడూ వీధి వాకిల్లో కలిసి కబుర్లు చెప్పే క్లోజ్ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. వాడు అవసరానికి ఉపయోగపడుతుందని వాళ్ళమ్మనడిగి స్కూటీ వేసుకుని వచ్చి చూడగానే ఫ్రెండ్ని కావలించుకొని సారీరా అన్నాడు. పిచ్చిదానిలా భయంగా మూలమూలకి ముడుచుకుని పోతున్న మాలతిని చూసి చుక్కనీరు బయటికి రానివ్వకుండా పర్లేదురా అన్నాడు కొడుకు. పొద్దున 10ంటికెల్లా బంధువులు చేరుకున్నారు. అప్పులిచ్చిన వాళ్లలో కొందరు ఏం చేయాలో ఎవరిని అడగాలో తోచనట్టు తచ్చాడుతున్నారు. వచ్చిన వారంతా ఎక్కడికక్కడ చిన్న గుంపులుగా కూడి గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడే వింటున్నాను ఇన్ని అప్పులని. అసలేం జరిగింది వాడికి? హరితమ్ముడు మాలతి వంక అనుమానంగా చూస్తూ అంటున్నాడు. వాడికి బండి కూడా సరిగ్గా నడపడం రాదు. నన్నెక్కించుకున్నప్పుడు కూడా ఒకసారి పడేశాడు హరివాళ్ల అక్క అంది. మాలతి తమ్ముడు మొత్తం నడిపించాడు. తెలిసిన ఎమ్మెల్యేని పట్టుకుని కేసులు అవి వద్దని చెప్పి పోస్టుమార్టం అయిందనిపించి మధ్యాహ్నం 3వ గంటకెల్లా హరిశవాన్ని ఇంటికి చేర్చాడు. బండి మీద వెళ్తుంటే గుర్తు తెలియని వాహనం గుద్దేసింది. రోడ్డుకి అడ్డంగా ఉన్న బండిని శవాన్ని ఎవరో పక్కకు జరిపి రోడ్డు క్లియర్ చేసుకుని వెళ్లారు. తెల్లవారి 4ంటికి కారులో వెళుతున్న వాళ్ళు రోడ్డు పక్కన బండిని మనిషిని పడి ఉండడం చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. హరి వ్యాలెట్లో విజిటింగ్ కార్డు చూసి పోలీసులు తనకు కాల్ చేశారని అడుగుతున్న వారికి చెబుతున్నాడు తమ్ముడు. దీని మీద 100 ప్రశ్నలు వేయబోతున్న వారికి మాలతిని పిల్లల్ని చూపించి చేతులు జోడించాడు. రాత్రి 8ంటికి కార్యక్రమం ముగిసింది. ఎక్కడి వారక్కడ సర్దుకున్నారు. మాలతి వాళ్ళ అమ్మ, తమ్ముడు, మరదలు మిగిలారు ఇంట్లో. మాలతిని చూస్తుంటే పిల్లలకి నాన్నే కాదు అమ్మ అనే మనిషి కూడా మిగిలేటట్టు లేదు అనిపించింది తమ్ముడికి. పట్టి బలవంతాన లేపి టీకప్పు చేతికిచ్చి డాబా మీదకి తీసుకెళ్లాడు. వీధిలోని వెలుగు మొహాన పట్టం ఇష్టం లేనట్టుగా డాబా కిందకి వాలిన చెట్టు నీడని మరుగు చేసుకుని కూర్చుంది.
పిల్లల మొహం చూసుకుని ఎలా ధైర్యం తెచ్చుకోవాలో చెబుతున్నాడు. ఎప్పటి నుంచో ఉగ్గబట్టుకుని ఉంది ఇక ఆపుకోలేనట్టుగా, అసలేం జరిగిందిరా? ఏడుపు వల్ల రాచుకుపోయిన గొంతుతో అడిగింది. కాసేపు అతనేమీ మాట్లాడలేదు. యాక్సిడెంట్ ఎలా జరిగిందో నిజంగా మనకు తెలియదక్కా. ఈ అప్పుల గొడవలు అవి చాలనట్టు మళ్ళీ కేసులంటూ నువ్వు తిరగలేవు. అందుకే క్లోజ్ చేయించేశాను. పోయిన ప్రాణం ఎలాగూ తిరిగిరాదు. ఇప్పుడు నెత్తిన ఉన్న వాటిని ఏం చేయాలో ఆలోచించు అన్నాడు. అయోమయంగా తల ఊపి ఊరుకుంది. అసలు బావ ఆఖరిసారి నీతో ఎప్పుడు మాట్లాడాడు? ఏం మాట్లాడాడు? కొమ్మలు కదిలినప్పుడెల్లా మాలతి మొహం మీద కదులుతున్న వెలుగు నీడల్ని చూస్తూ అడిగాడు. నిర్జీవంలా అయిపోయింది మాలతి. పొద్దున్నుంచి మనసులో గింగిరాలు తిరుగుతున్న హరి మాటలు, తను జీవితాంతం రెండుగా చీలి బతకాల్సి రావడాన్ని సంపూర్ణం చేసిన సంశయవాక్యాలు. చంపుతున్నావు గదే, నువ్వుగాని నీ వాగుడు ఆపకపోతే నేనిప్పుడే ఏదో ఒక లారీ గుద్దేసి చచ్చిపోతాను. గుద్దేమంటావా చెప్పు, చచ్చిపోమంటావా? చచ్చిపోతాను, గుద్దేస్తాను. హిస్టీరిక్గా అరుస్తూనే ఉంది అతని గొంతు. ఆ బెదిరింపుకి చికాకుపడి తను టపీమని ఫోన్ పెట్టేసిన చప్పుడు గుండెలో మారుమోగుతుంది. వాటిని ఎప్పుడూ బయటికి రాకుండా అదిమిపెట్టడానికి అన్నట్టు మోకాళ్ళని గుండెకి చేర్చి ఉండలా తనను తాను చుట్టుకుపోయింది మాలతి. కథా ప్రపంచంలోని శ్రోతలు కెఎన్ మల్లీశ్వరి గారు రాసిన రెండు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.